Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ముక్తినిచ్చే భూసొరంగం అనే కథ చెప్పుకుందాం. మార్వార రాజ్యంలోని జితరా అనే గ్రామంలో పూర్వం కూపా కుంభకారుడు అనే ఒక కుండలు తయారు చేసే వ్యక్తి ఉండేవాడు. అతను ఎంతో మంచివాడు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలవాడు. అతని భార్య కుంభకారునికి తగిన ఇల్లాలు, గుణవంతురాలు. ఇద్దరూ కష్టపడి సంసారం సాగించుకుంటూ పాండురంగస్వామిని, స్వామి భక్తులను శ్రద్ధతో సేవించుకుంటూ ఉండేవారు. వాళ్ళు రోజుకు ఒక కుండ చొప్పున తయారు చేయడం, నెల వరకు కూడబెట్టి నెల రోజులు పూర్తి అయ్యాక ఒక్కసారిగా వాళ్ళ దగ్గర ఉన్న 30 కుండలు అమ్మేసి అందులో నాలుగో వంతు విష్ణు భక్తులకు, సాధువులకు వినియోగిస్తూ మిగిలిన దాన్నే తమ భుక్తి కోసం ఖర్చు పెట్టుకోవడం ఇలా జరుగుతూ వచ్చేది. ఇలా చేస్తున్న కుంభకారుడికి జితరా గ్రామంలోనే కాక చుట్టుపక్కల సైతం ఫలానా కుంభకారుడు ధర్మాత్ముడు, హరిభక్తుడు, సాధుజన సేవాపరాయణుడు అనే గొప్ప పేరు వచ్చింది. అయితే ఆ ఊరి రాజుకి ఈ సంగతి తెలిసింది. ఆయన ఎంతో అసూయపడ్డాడు. ఈ అసూయతో కుండలు తయారు చేసే వాళ్ళందరూ ఆవం ఒక్కింటికి 10 కుండలు చొప్పున ప్రతి నెల పన్ను చెల్లించవలసిందని ఆజ్ఞాపించాడు. జరుగుబాటు ఉన్న తక్కిన వ్యాపారులంతా రాజు విధించిన దాని ప్రకారం పన్ను చెల్లిస్తూ వస్తున్నారు. కానీ కూపా కుంభకారుడు మాత్రం చెల్లించుకోలేక దారాపుత్రాదులతో సహా దివాణంలో పరిగెత్తిపోయి గోల పెట్టాడు. రాజు వాడి మాటలన్నీ విన్నాడు. నీకేముందయ్యా, దాన ధర్మాలు చేసి ఈ లోకంలోనే ఎంతో గొప్ప కీర్తిని సంపాదించావు. ఎంత ధనవంతుడివి కాకపోతే నీకంతటి పేరు వస్తుంది. నీ వంటి శ్రీమంతుడికి స్వల్పమైన ఈ పన్ను చెల్లించడం అనేది ఏమన్నా తక్కువ అవుతుందా అని వెట్టకారంగా జవాబు చెప్పాడు. కుంభకారుడు ఎంత బతిమాలుకున్నా నిర్దయుడైన రాజు వినిపించుకోలేదు. చేసేదేముంది, కుంభకారుడు బయలుదేరి వచ్చేశాడు. తను భార్య కలిసి నాటి నుంచి రెట్టింపుగా కష్టపడసాగారు. ఎంత పాటుపడ్డా నెలకి 30 కుండల కంటే ఎక్కువ తయారు చేయలేకపోయాడు. నిరాశపడ్డారు. కానీ ఒక రోజున ఆమె ఆవం పేర్చి కాల్చి చల్లార్చి తీసేసరికల్లా ఆశ్చర్యం గొలిపేట్టుగా 40 కుండలు కనిపించాయి. ఇదంతా ఆ పాండురంగడి మహత్యమే అని నమ్మి కుంభకారుడు వెనుకటి కంటే ఎక్కువగా స్వామి పూజ, భక్తుల ఆదరణ జరిపిస్తూ దివాణపు పన్ను 10 కుండలు చెల్లించి వేస్తూ సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు.
ఇలా ఉండగా ఒక సాధువుల బృందం బయలుదేరి వచ్చి జితరా గ్రామంలో విడిది చేసింది. వారు తిన్నగా కుంభకారుడి ఇంటి వద్దకు వెళ్ళారు. జై శ్రీరామ్, జై సీతారాం అంటూ భగవన్నామస్మరణ చేశారు. అప్పుడు లోపలి నుంచి కుంభకారుడు అతని భార్య బయటికి వచ్చి సాధువులను కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేశారు. అందులో ఒక సన్యాసి, అయ్యా భక్తాగ్రేసర, నేటికి 5 రోజులైపోయింది, మేము ఏమీ భోజనం చేయలేదు. ఈరోజు నీ ఇంట భోజనం చేయాలనే కుతూహలంతో వచ్చాం అన్నాడు. అందుకు కుంభకారుడు భార్య, భక్తరక్షకుడైన పాండురంగడు మన పాలిట ఉండగా మనకి చింత ఎందుకు అన్నాడు. వారికి భోజనాలు సమకూర్చడానికి కావలసిన ధనం అప్పు తీసుకువద్దామని ఒక వర్తకుడి ఇంటికి వెళ్ళాడు కుంభకారుడు. ఆ వర్తకుడు కుంభకారుణ్ణి చూసి, ఏమిటయ్యా కూపా, ఇదివరకు తీసుకున్న అప్పులే తీర్చలేదు, మళ్ళీ ఇప్పుడు కొత్త అప్పు కావాలంటే మేము ఎలా ఇస్తాం చెప్పు అంటూనే, సరే నాకొక బావి కావాలి, దాన్ని తవ్వడానికి నువ్వు ఒప్పుకుంటావా అని అడిగాడు. దానికి కుంభకారుడు వెంటనే అంగీకరించాడు. వెంటనే వర్తకుడు కోరినంత ధనమివ్వగా కుంభకారుడు వస్తుజాలమంతా సమకూర్చుకొని పోయి దిగ్విజయంగా సాధు సమారాధన పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత కుంభకారుడు పార, పలుగు మొదలైన ఉప్పర సామాన్లు చేతపట్టుకొని వర్తకుని వద్దకు వెళ్ళాడు. వర్తకుడు స్థలం చూపించగా కుంభకారుడు అతని భార్య తవ్వడం ప్రారంభించారు. ఇలా వారు 2 రోజులు తవ్వేసరికి మూడో రోజుకి శ్రీహరి కృపావిశేషం వల్ల లోపలి నుంచి మహోజ్వలంగా నీటి బుగ్గ ఒకటి ప్రవహించసాగింది. వర్తకుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంతో దాని సమీపానికి వెళ్ళి చూస్తుండగా కూపా కుంభకారుడు అడుగుపెట్టిన చోట హఠాత్తుగా భూమి కుంగింది. అతను ఆ సొరంగంలో పడిపోయాడు. భర్త పడిపోవడం చూసి అతని భార్య కూడా సొరంగంలో పడిపోదామనుకొని అటు వెళ్తూ ఉండగా ఆమెను అక్కడ ఉన్న వారందరూ వెనక్కి పట్టి లాగారు. ఇంతలో అశరీరవాణి, అమ్మ, నీ భర్త చనిపోలేదు, అయితే ఒక సంవత్సర కాలం పాటు మాత్రం అతను అక్కడి నుంచి రాలేడు. సంవత్సరం అయిన వెంటనే తనంతట తనే వచ్చేస్తాడు. అప్పుడు నీవు అతను కలిసి ఈ లోకంలో దేవుడిపైన భక్తిభావాన్ని ఉజ్జీవింపచేయాలి. కాబట్టి నీవు ఏమాత్రం తొందరపడకు అని చెప్పింది. ఈ మాటలకు ఆమె కొంచెం ప్రశాంతత వచ్చింది. ఇంటికి వెళ్ళింది. ఆ రోజు నుంచి తను ఒంటరిగా శ్రీహరిని ధ్యానిస్తూ కాలక్షేపం చేయసాగింది. అనుకున్నట్లుగానే సంవత్సర కాలం పూర్తి అయింది. కాగానే ఎక్కడైతే కూపా కుంభకారుడు బావి ఒడ్డున నిలబడి భూసొరంగంలో కూలిపోయాడో ఆ చోట రోజు రాత్రి వేళల శ్రీహరి కథా సంకీర్తనం, గజ్జెల మోతలు, మధురమైన శ్రావ్యధనులు, మేళ తాళాలు, మనోహరమైన చప్పుళ్ళు, ఈ సందడి అంతా వినపడడం మొదలైంది. ఇది చూసి ప్రజలంతా విస్మయం పొందారు. ఆ సంగతి ఆ నోట ఈ నోటా పాకి రాజు చెవుల్లో పడింది. ఇదేంటా చిత్రం అని తలచి ఆ రాజు తన దగ్గరనే ఉండి బావి తవ్విస్తూ పైమన్ను జాగ్రత్తగా తోడించి పారబోయించి చూస్తే అక్కడ బంగారు తూగుటుయ్యాలలో శంఖ చక్రాలతో కౌస్తుకాభిభూషలతో వెలిగిపోయే ఆ స్వామి స్వరూపం సాక్షాత్కరించింది. ఆ స్వరూపానికి ఎదురుగా కూపా కుంభకారుడు తన్మయుడై హరినామ సంకీర్తనం చేయడం కూడా కనిపించింది. అప్పుడు రాజు మహాత్ముడైన కూపా కుంభకారుణ్ణి బయటికి తీయించి పౌరులందరికీ చూపాడు. అప్పుడు వారందరూ గబగబా వచ్చి ఆయన పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. బావి తవ్వమని ఆజ్ఞాపించిన వర్తకుడు, సుంకం విధించిన రాజు ఇద్దరూ వచ్చి తమను క్షమించమని కూపా కుంభకారుణ్ణి వేడుకున్నారు. అప్పుడు కుంభకారుడు వీరందరినీ లేవనెత్తి, అయ్యా, మీ కరుణ వల్లనే కదా నేను ఈ సంవత్సర కాలం అవిచ్ఛిన్నంగా శ్రీహరిని సేవించుకోవడానికి వీలు కలిగింది. ఈ ఫలమంతా మీదే అండి అంటూ వారికి తన కృతజ్ఞతను తెలిపాడు. అది మొదలుకొని ఆ ప్రదేశమంతటా ఎన్నో ఆలయాలు వెలిశాయి. ప్రజల్లో భక్తిభావం ఎక్కువైంది. భాగవతులకు సమస్తమైన ఉపచారాలు జరుగుతూ వచ్చాయి. ఇప్పటికీ కూపా కుంభకారుడు హరిప్రసన్నత వల్ల ఆర్జించిన ఆ కూపం పాండురంగ క్షేత్రమందున్నది. భక్తులు ఆ క్షేత్రాన్ని దర్శించిన తరువాత కానీ స్వామివారి దర్శనం చేసుకోరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.